వండుకోవడానికి కూరలు లేనప్పుడు, అన్నంలోకి ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు, ఏమీ వండబుద్ధి కానప్పుడు ఇలా వాము కారం వేసుకు తినండి, నోటికి రుచిగా ఉంటుంది. తొందరగా చేసేసుకోవచ్చండి. ఈ వాము కారం అనేది ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుందండి, అన్నంలో ఆదరవు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఏమీ తినబుద్ధి కానప్పుడు కానీ, నోటికి రుచిగా కానీ, లేదా వంట చేయడానికి ఓపిక లేనప్పుడు కానీ, కూరలు లేనప్పుడు కానీ వాముతో ఇలా కారం చేసి పెట్టుకున్నారనుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ వాము కారాన్ని వేసుకొని తిన్నామనుకోండి, టేస్టీగా ఉంటుంది, డైజెషన్కి బాగుంటుందండి. ఏ సీజన్లో అయినా నోటికైతే రుచిగా ఉంటుంది. దీనికి వచ్చేసి ఇక్కడ నేను ఒక కప్పు అజ్వైన్ తీసుకుంటున్నానండి, వామును తీసుకుంటున్నాను. వాము తీసుకున్న కప్పుతోనే పావు వంతుకి తక్కువగా ఉప్పు కూడా తీసుకుంటున్నానండి. ఈ కొలతలతో తీసుకున్నారనుకోండి వాము కారం అనేది బాగుంటుంది. సాల్ట్ తక్కువ తినే వాళ్ళకి ఇలా తీసుకోండి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం ఎక్కువ తీసుకోండి. ఈ రెండు వేసి నేనైతే అమాందస్తాలో దంచుకుంటున్నానండి. మీరైతే గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, కానీ కోర్స్లో గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తడి పౌడర్ అనేది చేసుకోకూడదు. ఇక్కడ వచ్చేసి చల్ల మిరపకాయలు తీసుకుంటున్నానండి. తక్కువ కారం ఉంటాయి కదా, కొంచెం స్పైసీనెస్ తినాలనుకునే వాళ్ళకి ఒక 2 ఎగస్ట్రాగా కారం ఉన్న మిరపకాయలు వేసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి మనం ముందరగా దంచి పెట్టుకున్న వాములో ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా దంచుకోవాలండి. మెత్తటి పేస్ట్ కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే కొంచెం కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఈ కప్పు కొలతకి పావు కిలో పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇలా దంచుకున్న ఈ వాముకారాన్ని ఒక ప్లేట్లోకి పల్చగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దీనిని ఒక 4 రోజులు ఎండలో అయితే పెట్టుకోవాలండి. బాగా ఎండ ఉంటే ఒక 4 రోజుల్లో ఇది ఎండిపోతుందండి. లేదా నీరెండలో కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇది బాగా డ్రై అయితేనే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈ వాముకారం అనేది అన్నంలోకి మంచి ఆధారం కింద చెప్పుకోవచ్చండి. దీనిని ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఒక 4 రోజులు ఎండలో పెట్టుకోవాలండి. 4 రోజులు ఎండలో పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ వాముకారం అనేది ఇలా రెడీ అవుతుంది. ఈ వాముకారాన్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వుల నూనెలో వేయించుకు తింటేనే దీని రుచి అండి.
దీన్ని నువ్వుల నూనెలో వేయించుకోవటం వలన రుచి, ఆరోగ్యం రెండూ పెరుగుతాయి. నా దగ్గర చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. ఇప్పుడు ఇది నువ్వుల నూనెలో వేయించుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తిన్నామనుకోండి, అంతేనండి, రుచి అయితే జన్మలో మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. సాల్ట్ తగ్గితే కనుక ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you so much for watching.